Hello friends, welcome to our channel Big Breaking న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నారో ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంట ఆన్లో పెట్టుకోండి. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది, డైలీ అప్డేట్స్ అనేది మీకైతే వివరాలు అందించడం అయితే జరుగుతుంది. డైలీ 1 to 2 hour work చేసి దాదాపు ఒక 3 నుంచి 4 న్యూస్ పేపర్లు చదివి మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే అందించడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నిద్దాము. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్నో రోజులు వేడి చేస్తున్న dearnessallowence కరువు భత్యం ఏదైతుందో 3.64%గా పెంచడం అయితే జరిగింది. 2024-25 జనవరి 1 నుంచి అమలు అనేది ఒక వార్త అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర సర్కారు గుడ్ న్యూస్ అయితే ఈ యొక్క దీపావళి కానుకగా చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక డిఏను విడుదల చేస్తామని మనకు గత కొన్ని రోజులుగా చెప్పడం జరిగింది. ఆ DA అనేది 3.64%గా పెంచడం వలన దాదాపు 2024 జనవరి 1 నుంచి ఇది అమలులోకి వర్తిస్తుందని ప్రాథమిక సమాచారం. దీనిని బట్టి ప్రభుత్వ ఉద్యోగులకు అందరూ కూడా ఈ యొక్క గొప్ప శుభవార్త అయితే చెప్పుకోవచ్చు. వీటికి సంబంధించిన నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన మరి బడ్జెట్ అనేది ఎంత రిలీజ్ చేస్తారో అవన్నీ కూడా మీకైతే మరొక వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా ఈ యొక్క దీపావళి కానుక ఉద్యోగులకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.